Welcome to tarot divine messages 1. Dear dears angels అంటున్నారు, మీ వర్రీస్ అన్నిటిని కూడా గాడ్కి ఇచ్చేయండి అండ్ మీరు ఏదైతే పర్పస్తో వచ్చారో దాన్ని పర్స్యూ చేయండి అని చెప్తున్నారు. దీని గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకుందామండి. ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ విషయంలో చెప్పాలనుకుంటున్నారు అనేది, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వర్రీస్. ఎస్, మీ హోమ్లో ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారో వాళ్ళ బెండ్ నేను తీస్తాను అని చెప్తున్నారండి. ఎస్, మనీ రాకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నారు, వాళ్ళని నేను చూసుకుంటాను అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. వేగంగా అంటే వేగంగానండి, చాలా వేగంగా మీ డివైన్ యాక్టివ్లో ఉన్నారండి. యాక్టివ్లో అంటే మీ వెనకే వర్క్ ఆన్ చేస్తున్నారు. మీ కంట్రోల్లో లేని వాటి గురించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విషయాలలో మీకంటే ముందుగా ఆ సిచ్యువేషన్ మీ దగ్గరికి రాకముందే మీ డివైన్ వాటిని హ్యాండిల్ చేస్తున్నారు వేగంగా, ఓకేనా? మీకు రావాల్సిన మనీ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. రావడానికి దానికంటే ఇంకా 3 రెట్లు ఎక్కువే వస్తుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ ఫ్యామిలీకి సంబంధించి మీకు ఎలాంటి వర్రీస్ ఉన్నా సరే 111 న్యూ బిగినింగ్ ఖచ్చితంగా ఫ్యామిలీకి సంబంధించి, మ్యారేజ్కి సంబంధించి అండి, ఎలాంటి వర్రీస్ పెట్టుకోవద్దు, ఓకేనా? మీ వెనుక నేనున్నాను, మీకు రావాల్సినవన్నీ ఆన్ టైంలో వచ్చేలా చేస్తాను. వాటిని నాకు అప్పచెప్పేసి మీరు ఏదైతే పర్పస్ చేలో వెళ్తున్నారో ఆ పర్పస్ని, ఆ పాత్ని పర్స్యూ చేయండి. అంటే పాత్లోనే వెళ్ళండి, ఓకేనా? వెనక్కి తిరిగి చూసుకోవద్దు అని చెప్తున్నారండి. అండ్ మీరు పచ్చగా ఉన్నారని చెప్పి కొంతమంది మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ వాడటం, జలసి చూపించడం, కావాలని ప్రాబ్లమ్స్ తీసి క్రియేట్ చేయడానికి ప్రయత్నించడం ఇలాంటివి చేస్తున్నారు కదా. సో ఎస్, వాళ్ళు చేసిన ఏవి వర్క్ అవ్వవు, మీ విషయంలో వర్క్ అవ్వవు అని డివైన్ కన్ఫర్మ్ చేస్తున్నారండి. అండ్ ఎవరైతే చేస్తున్నారో ఆల్రెడీ వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు, బట్ ఆ కర్మలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అంతే, ఓకేనా? సో వాళ్ళు ఇంకా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తే 0204 వాళ్ళ కర్మ డబల్ అవుతుందండి, ఓకేనా? ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్, మీరు ఎక్కడైతే మీ టైంని ఎఫర్ట్ చేస్తున్నారో ప్రజెంట్ అది ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ అండి. ఎందుకు కూడా ఏ విషయంలోనూ కూడా ఏదేమైనా సరే వెనక్కి తిరిగి చూడొద్దు, మీ జర్నీని ఆపొద్దు. మీరు ఏదైతే లైఫ్ పాత్లో ఏదైతే డిసైడ్ అయ్యారో ఇది చెయ్యాలి, చేసి తీరాలని మీరు ఏదైతే అనుకున్నారో అది చేయండి, ఓకేనా? దాంట్లో మీకు ప్రాఫిట్ ఉందండి. అండ్ మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయాలని చూస్తున్నారండి మీ పనిలోంచి మీ ధ్యాసని, ఓకేనా? అంటే మీ రూట్ మార్చుదాం అని అనుకుంటున్నారంటండి. హార్ట్ బ్రేక్ చేసి ఏడిపించి ఏదో ఒక భ్రమలో ఉంచి పాస్ట్ పర్సన్స్ అండి, take as resonate, work place persons అయి ఉండొచ్చు. అండ్ మీతో మాట్లాడుతున్న వాళ్ళు 10th class college students already ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తున్న వాళ్ళండి. మీరంటే జెలస్ ఉన్న వాళ్ళు బేసిక్గా వాళ్ళు ఏంటంటే మీకు హార్ట్ బ్రేక్ తీసుకొచ్చి మీరు లైఫ్ పర్పస్ని మిస్ అయిపోయి ఈ విధంగా సాడ్గా ఉండాలి, దేని మీద ఉండకూడదు, ఇంకా ఎప్పటికీ ఇలా డల్గానే ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారంటే అదంతా జరగదండి. డివైన్ క్లియర్గా వాళ్ళు అనుకుంది జరగదు అని చెప్పి చెప్పేశారు. వాళ్ళు మీ లైఫ్ని, మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని ఆలోచిస్తున్నారంటే దానికి డివైన్ పర్మిషన్ లేదండి. 0309 సెలబ్రేషన్ త్రిపుల్ అవుతుంది. మీ సెలబ్రేషన్ వాళ్ళు ఆపాలని చూస్తే 1కి 3 ఇంతలు ఇస్తారంట.
ఖచ్చితంగా మాత్రం సెలబ్రేషన్ అయితే ఆగదండి. ఎస్, మిమ్మల్ని బాధ పెట్టాలని చూసిన వాళ్ళే ప్రజెంట్ బాధపడుతున్నారండి. మనీ అనేది మీకు మీరు సంపాదించేస్తున్నారు అండ్ మీ ఇంట్లో మనీ రొటేషన్ అని జరిగిపోతుందని కొంతమంది స్పైయింగ్ చేస్తున్నారంట. అంటే మీకు మనీ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా సంపాదిస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు, ఏ రకంగా సంపాదిస్తున్నారు అండ్ దాంట్లో ఏమైనా ఇబ్బంది పెట్టచ్చు, ఈ విధంగా ఆలోచిస్తున్నారంట. వాళ్ళ ఆలోచనలే వాళ్ళకి వాళ్ళ మొదటి స్టెప్ అండి వాళ్ళ నాశనానికి. ఓకేనా? ఇంకొకటి బాగుని కోరుకొని చేసే పనులు వేరు, ఇంకొకటి నాశనాన్ని తలిచి చేసే పనులు వేరు. సో వాళ్ళు ఏ పదైతే పనులు చేస్తున్నారో, ఏ దారిలో వెళ్తే అయితే వెళ్తున్నారో దానికి డివైన్ సపోర్ట్ లేదండి. డివైన్కి అగెనిస్ట్గా వెళ్తున్నారు. ఓకేనా? మీకు కాదు, డివైన్కి అగెనిస్ట్గా వెళ్తున్నారు. సో డివైన్ చూసుకుంటానని చెప్తున్నారు. వాళ్ళు డివైన్ పర్పస్లో పుట్టిన వాళ్ళు కాదండి. ఓకేనా? 0404 0506 0408 అండి. సిగ్నిఫికెంట్ 4కి 8, 8 ఇంతలు. ఎథిక్స్ లేవండి ఫ్యామిలీ పరంగా. ఓకేనా? బ్యాలెన్స్, పార్ట్నర్ విషయంలో ఎథిక్స్ లేవు, వాల్యూస్ లేవు, లాయల్టీ లేదు. సో వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళ పర్పస్ వేరు, మీ దారి వేరు అని చెప్తున్నారండి. అండ్ మీ ట్రావెలింగ్లో లైఫ్లో మీరు ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో దాన్ని మీ డివైన్ గాడ్నెస్ అండి, దేవత అమ్మవారు, మీరు ఎవరినైతే కొలుస్తున్నారో వాళ్ళు క్లియర్గా వాళ్ళందరినీ కూడా పక్కకి గెంటేశారు. 444 మీ లైఫ్లో హ్యాపీ స్టెబిలిటీ పక్కా. ఓకేనా? ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళే కర్మ అనుభవిస్తారండి, అందులో ఎలాంటి డౌటు లేదు. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దామండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. Ask for help from others. మీకు ఏం కావాల్సి వచ్చినా సరే ఏంజల్స్ అంటే అడగండి, బట్ ఎక్కడ కూడా ఆగద్దు. ఏదైనా సరే హెల్ప్, మనీయా, ఏ సపోర్ట్ అయినా సరే ఏంజల్స్ని అడగండి. అది ఏదో రూపంలో మీ దగ్గర ఖచ్చితంగా వస్తుంది. మీకు ఒకటి కాదండి, ఓకేనా? చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి మనీ ఎర్న్ చేయడానికి, లైఫ్ పాత్ని లీడ్ చేయడానికి. ఓకేనా? మీరు ఒక దారి కాకపోతే ఇంకో దారిలో అయినా వెళ్ళిపోతారు, బట్ ఎక్కడ కూడా స్టాప్ అవ్వద్దు. మీరు ఏ దారిలో వెళ్తున్నా సరే, ఏం పని చేస్తున్నా సరే ఏంజల్ మీతోనే ఉంటారంట, మీ డివైన్ మీతోనే ఉంటారంట, వాచ్ చేస్తారంట. పర్ఫెక్ట్ టైమింగ్లో మీకు రావాల్సినవన్నీ వస్తాయి. పర్ఫెక్ట్ టైమింగ్లో మీరు అనుకున్నదాన్ని చేయగలుగుతారు. ఓకేనా? No need to worry. First of all ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మీ రోల్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయండి. ఓకేనా? అండ్ కొంచెం టైం పడుతుందండి మ్యారేజ్కి, రిలేషన్షిప్ విషయంలో, బట్ వెయిట్, ఇది టైం కాదని చెప్తున్నారు. టైం అంటే నేను కన్ఫర్మ్ చేస్తాను మళ్ళీ. ఓకేనా? ఇంకా టైం అంటే ఇంకా టైం లేట్ అవుతుంది అనుకుంటున్నారు, కాదండి. Listen to your intuition. Me intuition మీకు గైడ్ చేస్తుందంట. పర్ఫెక్ట్ టైమింగ్లో ఆల్రెడీ ఎస్ కన్ఫర్మేషన్ అండి, పర్ఫెక్ట్ టైమింగ్లో ఖచ్చితంగా జరుగుతుంది. ప్రెజెంట్ వెయిట్ అని చెప్పారండి. ఓకేనా? మీ ఇంట్యూషన్ అనేది మీకు కరెక్ట్గా గైడ్ చేస్తుంది. ఓకేనా? 0609 not the right time. ఓకేనా? ప్రజెంట్ మీ లైఫ్ పర్పస్, ప్రజెంట్ అంటే ఈ క్షణం అండి. ఓకేనా? ఈ మూమెంట్. అండ్ నో నో దేనికైనా అడుగుదాం. ఇంకా చెప్పండి angels. Meditate and bring answers. Meditation is bring answers.
పీస్ఫుల్ రిజల్యూషన్ పక్కా అండి. మీరు ఏ విషయంలోనూ వాళ్ళ ఎమోషనల్ డ్రామాని చూసి కంగారు పడద్దు, ఆయాస పడద్దు, ఛాన్సే లేదు. ఎస్, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. దీని గురించి మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ తెలియాలండి. అండ్ డివైన్ మీద నమ్మకం ఉంచి మీరు వెళ్ళండి, న్యూ డైరెక్షన్ చూస్ చేసుకోండి. చేస్తున్న పనిలో ఎప్పుడులా కాకుండా కొంచెం కొంచెం వెరైటీగా, అంటే చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేస్తూ ఏదైనా కొత్త హాబీ అలాంటివి చేసుకుంటూ చేయండి. సో దానివల్ల ఏంటంటే ఇంకా ఎక్సైటింగ్ అనిపిస్తుంది అండ్ స్ట్రెస్గా కూడా అనిపించదు. వేగంగా అంటే వేగంగా మీరు చేస్తున్న పనిని, మీకు రావాల్సిన మనీని తలకిందులు చేయలేరు. నో. మీ వాళ్ళ వల్ల ఏదైనా మీ వర్క్ కానీ దేనికైనా ప్రాబ్లం ఉందా అంటే నో, లేదండి. 0707 వాళ్ళు ఎదురు చూడడం అంతే. ఆ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళు ఎదురు చూడడం అంతే. బట్ మీరు చేస్తున్న పనుల్లో ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి. త్వరలోనే మీకు మనీ వస్తాయంటే, గుడ్ న్యూస్ వస్తుందంటే, జాబ్ ఆఫర్ అయి ఉండొచ్చు, లేదా మా మనీ ఆఫర్ అండి. ఓకేనా? మీరు చేస్తున్న పనిలోనే ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బ్యాక్ స్టాంప్ వేయడానికి అవకాశం లేదండి, అవకాశమే లేదండి. ఓకేనా? హ్యాపీ ఎండింగ్ పక్కా మీరు చేస్తున్న పనిలో. అండ్ ఎస్, ఎవరైతే ఈ పని చేస్తున్నారో వాళ్ళ పరిస్థితి తలకిందులైపోతుందండి, అందులో ఎలాంటి డౌటు లేదు. త్వరలోనే డబ్బులు వస్తాయండి మీకు. అండ్ నిజాలు కూడా తెలుస్తాయంట, ఎవరు ఏం చేస్తున్నారు అనేది అన్నిటి గురించి డీటెయిల్స్ తెలుస్తాయంట. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. డిస్క్రిప్షన్లో ఇంకా డీటెయిల్స్ ఉన్నాయండి, చెక్ చేయండి. Thank you for watching.